ఇచ్చి ఉండేవాళ్ళేనా అని చెప్పి గట్టిగా అడగాలి. కారణం ఏమిటంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు, Nandyala చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా తెలుసు. ఇదే Nandyala లో భూమా నాగిరెడ్డి గారి బావమరిది అన్న మాటలు కూడా అందరికీ కూడా తెలుసు. సాక్షాత్తు భూమా నాగిరెడ్డి గారి బావమరిది మోహన్ రెడ్డి గారు అంటూ అన్నారు, Nandyala చుట్టుపక్కల నియోజకవర్గాలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు, మా ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడెప్పుడు పైకి పోవాలి అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. కనీసం వాళ్ళు ఎప్పుడైతే పైకి పోతే, ఎప్పుడైతే ఎప్పుడైతే వాళ్ళు పైకి పోతారో అప్పుడే బై ఎలక్షన్స్ వస్తాయి. బై ఎలక్షన్లు వస్తే ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ పెడుతుందో అప్పుడే చంద్రబాబు నాయుడు గారు నిద్ర లేస్తారు అని చెప్పి సాక్షాత్తు భూమా నాగిరెడ్డి గారు బావమరిదే మాట్లాడుతా ఉన్నారు అని అంటే Nandyala ప్రజలకు సంబంధించి వాళ్ళకున్న ప్రేమాభిమానాలు ఏ పార్టీకో అందరికీ కూడా తెలుసు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన ఏ వాగ్దానాన్ని నెరవేర్చుకోలేదు. ఎన్నికలకు ముందు రైతులందరికీ కూడా పూర్తిగా బేషరతుగా రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు. ఎన్నికలు అయిపోయాయి, రైతులను వెన్నుపోటు పొడిచాడు. ఎన్నికలప్పుడు డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా పూర్తిగా రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు. ఎన్నికలు అయిపోయాయి, ఆ తర్వాత ఇదే పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలను వెన్నుపోటు పొడిచాడు. ఎన్నికలకు ముందు